కర్నూలు గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా తుగ్గలి నాగేంద్ర నేడు ప్రమాణ స్వీకారం చేశారు. జిల్లా గ్రంథాలయ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పత్తికొండ ఎమ్మెల్యే కెఈ శ్యాంబాబు పాల్గొన్నారు. గ్రంథాలయ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని తుగ్గలి నాగేంద్ర తెలిపారు. ప్రమాణ స్వీకారం అనంతరం గ్రంథాలయ సిబ్బంది చైర్మన్ కు శుభాకాంక్షలు తెలిపారు.
బాయ్ బాయ్ కెమెరా కొంచెం వెనక్కి.
ఇంద్రో దేశదురితాని విశ్వాః ఏ చత్వారః పతయో దేవయానా.
మా అన్న నాగేంద్ర అన్న గారికి మా సీఎం గారు ఈ పదవి ఇవ్వడము మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కానీ.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, మా అందరి అభిమాన నాయకులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు నారా లోకేష్ గారు, అదేవిధంగా గౌరవనీయులు మనందరి అభిమాన నాయకుడు, ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఆశాజ్యోతి అయినటువంటి మా కె కృష్ణమూర్తి అన్న గారి తనయుడు గౌరవనీయులు మా పత్తికొండ శాసనసభ్యులు శ్యాంబాబు గారు, అదేవిధంగా మా డిసిఎంఎస్ చైర్మన్గా ఉన్నటువంటి నాగేశ్వరరావు గారు, అందరి సహాయ సహకారాలతో నాకు ఈరోజు గ్రంథాలయ సంస్థ చైర్మన్గా అవకాశం కల్పించడం కూడా జరిగిందని సందర్భంగా సంతోషిస్తున్నాను. ఏదేమైనా కూడా నిజంగా నాకు ఇష్టం లేకపోయినా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా ప్రియతమ నేత శ్యాంబాబు గారు ఏదేమైనా కూడా ప్రభుత్వం ఇచ్చినది, ముఖ్యమంత్రి గారు ఇచ్చింది కాదనుకోకుండా మనం తీసుకోవాలా, ఖచ్చితంగా తీసుకొని దాన్ని సమర్థవంత సమర్థవంతంగా నిర్వహించాలా, సమర్థవంతంగా నిర్వహిస్తే మున్ముందు మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి మా గౌరవ ఎమ్మెల్యే సూచన మేరకు ఈరోజు పదవి బాధ్యతలు చేపట్టి, మరి అదే కదా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అయితేనేమి, సెక్రటరీగా ఉన్నటువంటి ప్రకాష్ గారు, అందరూ స్టాఫ్ కూడా అందరూ కూడా వారి సహాయ సహకారాలతో ఈ గ్రంథాలయ సంస్థ అభివృద్ధిని ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి వారి నిర్ణయం మేరకు, వాళ్ళ సలహా మేరకు, సూచన మేరకు, మేధావులు చాలా మంది ఉన్నారు ఈ జిల్లాలో, వారందరి సూచనలు సలహా మేరకు ఏ రకంగా దీన్ని తీర్చిదిద్దాలా, ఏ రకంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో మరి కష్టపడి పనిచేస్తామనేటువంటి నమ్మకం నాకుంది. ఏ పనైనా.
తెచ్చుకుంది. అట్లాగే ఓర్వకల్ హబ్బుగా పారిశ్రామికంగా మరి ఈ జిల్లాని అభివృద్ధి చేయాలి. మరి అట్లాగే చెరువులు నింపే కార్యక్రమంతో ఇబ్బంది లేకుండా చేయాలని కె కృష్ణమూర్తి అన్న గారు ప్రభుత్వ పెద్దలు కానీ అందరి సహకారంతో చెరువులు నింపుకుంటూ వెళ్తున్నారు. మరి జిల్లాలో ఉమ్మడి చేయడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మరి ఈరోజు.